రాజు పట్టుకుని పంపించాడు సాధుకాడికి. సాధువు పట్టుకొచ్చాడు. నేను మూడు క్వశ్చన్లు అడుగుతాను, ఆ క్వశ్చన్లకు సమాధానం చెప్పండి. నిన్ను పుట్టించినది ఎవరు? తల్లిదండ్రులు కాదు, దేవుడు. అంటే దేవుడు అందరికీ దేవుడు కదా, నన్ను పుట్టించింది కూడా దేవుడే. మన ఇద్దరు ఏమవుతాం? సోదర బంధుత్వం కదా. ఆ బంధుత్వం తెలిసకనే ఇవాళ నీ ఓటమి, నీ అహంకారం, నీ పొగురు, నీ ఏంటి, నీ బంధువులు లేక స్నేహితులు లేక ఇంకోరు లేక ఇంకోరు లేక. ఊళ్ళో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఎవరైనా కానీ వాళ్ళ కేసులు పెట్టారు. ఎవరి మీద మనిషి మీద కేసులు పెట్టారు. ఇది నువ్వు చేసే ఘనత. ఎప్పటికైనా గుర్తుపెట్టుకొని, ఇప్పటికైనా నువ్వు ఈ రోజుతో పెద్ద ఆయన ముసలాయనతో నీవు ఓడిపోయినావు, నువ్వు ఎంగరు, నీకున్నే నేను ఏం చేశానంటున్నావు? ధైర్యంగా నేను ఈరోజు ఏం చెప్తున్నాను, నేను అభివృద్ధి చేసి అభివృద్ధి చేశాను. ఏం నువ్వు అభివృద్ధి చేసింది? నువ్వు అభివృద్ధి చేస్తే 4000 చిల్లర ఓట్లు ఎట్లా ఓడిపోతావు? ముందు నువ్వు దాని గురించి సమాధానం చెప్పు, నేను ఒప్పుకుంటాను. నేను అభివృద్ధి చేస్తాను, ఎట్లా ఓడిపోతావా? అభివృద్ధి చేసిన ఎట్లా పోతావు? నీ చేతికి రోడ్డు వేసుకున్నావు, అదే అభివృద్ధి. బలబాలపల్లి నుంచి బుగానపల్లికి నీ రోడ్డు వేసుకున్నావు, దేనికి వేసుకున్నావు? మైన్స్ ఉంది, జిందాల్ మైన్స్లో నీ పేరు ఏముందో చెప్పు. జిందాల్లో అగ్రిమెంట్ ఉందో లేదో చూపించు. జిందాల్లో నువ్వు చెప్పింది లేకపోతే ఏం చేసినావు చెప్పు. ఇవాళ రా కూర్చుందాం, జిందాలే కదా నీ పేరు ఉందో లేదో చూపిస్తా. నీ లీజు ఉందని వేసుకునేది కాదు, నీ పేరు ఉందో లేదో చూపిస్తా. నీవు ఎవరెవరు పెట్టినావు, ఎంత పెట్టినావు. ఇంకో గొప్ప కొత్త గొప్ప గొప్ప చెప్తే, పాతకాలంలో నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక మహానుభావుడు ఎస్సీలకు కమ్మలు కొమ్మ కొట్టాలు తూకిలాడ పెట్టి మీరు చేతులు కలుపుకొని డబ్బులు తీసుకున్న గంత డైరెక్ట్ చూపిస్తా, పలికిస్తా, మంచి మనిషి. నువ్వు దానికి రావా ఛాలెంజ్ కొడతా. అది నువ్వు చేసే పని. వీళ్ళని మాట్లాడతావు నువ్వు, కోట్ల వాళ్ళు మాట్లాడే నీకు ఏమవుతుందా? నీకు అర్హతనే లేదు. నువ్వు కోట్లు సంపాదించుకున్నాడు, వాళ్ళ కాడ గుణం ఉంది, నీ కాడ ధనం ఉంది. గుణానికి ధనానికి ఎంత తేడాతో నువ్వే తెలుసుకొని ఇటువంటి ప్రవర్తనలో మంచి పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో, పద్ధతి కాదని అందరికీ సభముఖంగా.